ప్రభునందు ప్రియ దేవుని పిల్లల, మీ అందరికీ సర్వశుభాలు కలుగును గాక. లోకంలో చాలామంది మనుషులు ఉంటారు, గర్విష్ఠులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్వం అనేది చాలా భయంకరం. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. కనుక గర్వంగా మాట్లాడేవారితో, గర్వంగా ప్రవర్తించేవారితో, గర్వంగా జీవించే వాళ్ళతో చాలా చాలా జాగ్రత్త. అసలు వాళ్ళ జోలికే వెళ్ళకూడదు. మనలో అసలు రాకూడదు గర్వం. దేవుడు ఎంత హెచ్చిస్తే అంత తగ్గించుకోవాలి, ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలి తప్ప గర్వం అనేది అస్సలు పనికిరాదండి. దయచేసి ఆలోచించేయండి. కొన్ని లేఖనాలు మనం చూద్దాం. నలభయో కీర్తన నాలుగో వచనం అంటాడు, గర్విష్ఠులతోనైనను త్రోవ విడిచి త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగు వారిని లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. గర్విష్ఠులు త్రోవ విడుస్తారు, అబద్ధాలు ఆడతారు, వాళ్ళకి భయం ఉండదు. అందుకని అలాంటి వాళ్ళు వైపు వెళ్ళకుండా, అలాంటి వాళ్ళని లక్ష్య పెట్టకుండా, వాళ్ళు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళలో గర్వం వచ్చిందా కొంచెం ఆలస్యంగానైనా తొందరలోనే వాళ్ళు ఆ పంట కోసుకుంటారు. తర్వాత పద్దెనిమిదో కీర్తన ఇరవై ఏడో చూడండి, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసేదవు. దేవుడంట శ్రమపడి వారిని రక్షిస్తాడు, గర్విష్ఠుల కంటే దేవుడు విరోధి. అందుకని యోబు గ్రంథకర్త ముప్పై మూడు పదహారు పద్దెనిమిదిలో చూస్తే, నరువులంట మనుషులు గర్విష్ఠులు అవుతారని దేవుడు తెలిసే వాళ్ళ కొరకు ఒక ఉపదేశాన్ని సిద్ధపరుస్తాడు. అంటే నా దైవజనుల ద్వారా మనం మందిరానికి, కుటుంబ ప్రార్థనకో లేకపోతే ఏదైనా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఒక వాక్యాన్ని ఉపదేశం మనం బోధింపజేసి ఆ బోధ ద్వారా మనలోకి వచ్చిన ఆ పొగరు, ఆ గర్వం ఏదైనా ఉందనుకో, దేవునికి విరోధమైన ఆ గర్వం ఏదైనా ఉందో దాన్ని దేవుడు ఏం చేస్తాడు? తొలగించేస్తాడు. కానీ చాలామంది దైవ సందేశాన్ని వినరు. దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడో ఇందాం, ఎందుకంటే ఆ వాక్యం ద్వారా మనలో ఉన్న ఆ గర్వం, అవిధేయత, అవినీతి, దుర్నీతి, స్వనీతి కొట్టివేయబడుతుంది. కానీ వినరు. వినపోతే ఎవరికి నష్టం చెప్పండి? మీరు వాక్యం వినువారు మాత్రమే దాని ప్రకారం ప్రవర్తించకపోయినట్లయితే మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నవారు అవుతారు. యాకోబు రాసిన పత్రికలో ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం చూస్తాం కదా. జాగ్రత్త అండి. కనుక గర్వము రాకుండా దేవుడు అడ్డుకట్లేస్తాడు. మనం దేవుని మందిరానికి వెళ్తే, వాక్యం వింటే, విన్నదాన్ని గ్రహిస్తే ఆ దేవునికి విరోధంగా ఉండే ఆ ఆ గర్వం మానవుల్లో పుట్టేటువంటి దేని బట్టో దేని బట్టో గర్వాలు వస్తూ ఉంటాయి. ఆ గర్వంతా కోసి అవతల పారేస్తాడు దేవుడు. అప్పుడు మనకే మంచిది.
చూడండి, చాలా కొలెస్ట్రాల్ ఉంటే మనిషికి ఆరోగ్యం కాదు, కొవ్వు ఉంటే ఆరోగ్యం కాదు. దానికోసం ఎక్సర్సైజులు, దానికోసం వ్యాయామాలు, దానికోసం జిమ్ములు. అలాగే దేవుని ఏంటంటే ఆత్మీయ స్థితిలో దైవికంగా అసలు మామూలుగా నేను మనిషికి ఈ గర్వం అనే ప్యాట్ ఉండకూడదు, బర్ర గర్వం అనే కొవ్వు ఉండకూడదు. జాగ్రత్త. కొవ్వు ఉంటే ఎలా గుండె జబ్బు చేస్తామో, ప్యాట్ ఉంటే ఏ విధంగా సడన్గా గుండెపోటు వస్తుందో, అలాగే ఈ గర్వం ఉన్నవాడు కూడా ఎప్పుడు నాశనం వస్తుందో తెలియదు. జాగ్రత్తగా ఉండండి. ఏమండి, అలాగే బైబిల్లో ఇంకా ఇలాంటి విషయాల్లో మనం చూస్తే చూడండి, గర్విష్ఠులంటే కొయ్య కాలువలి కాల్చబడతారని మలాఖీ గ్రంథం నాలుగు ఒకటిలో ఉంది. కనుక ఆయన దేవుని యొక్క వాక్యం ఇలా చూస్తే చాలా విషయాలు. కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో కీర్తనలో ఇరవై ఒకటో వచనం, యాభై ఒకటో వచనం, అరవై తొమ్మిదో వచనం, డెబ్బై ఎనిమిది, ఎనభై ఐదు వచనాలు, నూట ఇరవై రెండో వచనం, ఈ వచనాల్లో కూడా గర్వమును గురించి బైబిల్ బాగా చెబుతుంది. గర్విష్ఠులు వాళ్ళని దేవుడు అణిచివేస్తాడు. గర్విష్ఠుల యొక్క అబద్ధాలను నాశనం చేస్తాడు. గర్విష్ఠుల పొగరు అణిచే దేవుడు అన్నాడు. వాళ్ళ భార్యలు ఎవరైనా ఉన్నా దేవుని బిడ్డలారా భయపడమాకండి, దేవుడే నిన్ను రక్షించును గాక. ఇంకా మనం ఇలా చూస్తే గర్విష్ఠులు వాళ్ళ యొక్క వేసే ఉరులు ఉచ్చులు, పొగర బోతు తన పొగరగా పోఖ్రీగా వాళ్ళు మాట్లాడే మాటలు, వేసే ఎత్తులు పన్నాగాలన్నీ దేవుడు సర్వనాశనం చేస్తాడు. కనుక గర్విష్ఠు గర్విష్ఠులతో చాలా జాగ్రత్త. అసలు గర్విష్ఠుల స్నేహమైన ఒకవేళ ఈ సందేశం ఉండగా ఎవరిలోనైనా గర్వం ఉందా, అది యేసునామములో తొలగిపోను గాక. బైబిల్ చెప్తుంది పద పదిహేనో అధ్యాయం సామెతల గ్రంథం ఇరవై ఐదులో ఉంది, గర్విష్ఠులు ఇల్లు యెహోవా పెరికివేయును. అందుకని సామెతల గ్రంథ పదహారు పంతొమ్మిది అంటాడు, గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. కనుక గర్విష్ఠులతో చాలా జాగ్రత్తగా ఉండండి. గర్విష్ఠుల స్నేహం వద్దు, గర్విష్ఠుల మాటలు అనుసరించవద్దు, గర్వానికి దూరంగా ఉండండి. అలాంటి గర్విష్ఠులు ఎవరైనా ఉన్నారా, అలాంటి వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా ఇప్పుడే విడిచిపెట్టేయండి, వాళ్ళని మర్చిపోండి, దూరంగా జరగండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశ్రయించి దీన మనసు కలిగిన దీనత్వంతో జీవించి దైవ దీవులు పాత్రలు కావాలని కోరుచు మీ కొరకై ప్రార్థిస్తూ ఈ సందేశం ముగిస్తున్నా. God bless you all.